వారికి స్వాంతన చేకూర్చే చర్యలు, వారికి కావలసినటువంటి న్యాయం జరిగిందా లేదా అనేది.
విజయనగరంలో నేడు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని ఈ ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయానికి ఖండిస్తూ కోటి సంతకాల సేకరణ మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి ఆధ్వర్యంలో గంటస్తంభం కూడలి వద్ద వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సంతకాలు సేకరించారు. విద్య, వైద్య ఉచితంగా మా గత ప్రభుత్వం చేపట్టిన మెడికల్ కాలేజీ నిర్మాణంను అడ్డుకొని మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసి విద్య అందకుండా చేసే ఈ ప్రభుత్వం చేసిన తప్పుడు నిర్ణయాన్ని ప్రజలలోకి తీసుకువెళ్తాం అని ఈ సంతకాల సేకరణకు సహకరించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో mayor Vijayalakshmi, floor leader Rajesh, Chanakya, Satyavathi పాల్గొన్నారు.
ఇంగ్లీషు విద్య తీసుకురావడం మనందరికీ తెలుసు. అందులో భాగంగానే వైద్య కళాశాలలు తీసుకొచ్చి అటు విద్య ఇటు వైద్యం కూడా ప్రజలకు అందుబాటులో తేవాలన్న ఉద్దేశంతో రాష్ట్రంలో 17 కాలేజీల్ని నిర్మించాలని మంజూరు చేయించి అందులో పూర్తి స్థాయిలో 5 కాలేజీల్ని పూర్తి స్థాయిలో నిర్మించి తరగతులు కూడా ప్రారంభించబడిన పరిస్థితి. మిగిలిన కాలేజీలు మధ్యస్థంగా నిర్మాణ దశలో ఉన్న పరిస్థితిలో ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని ఒక దురుద్దేశంతో డబ్బులు సంపాదించుకోవాలి దాని ద్వారాగా అని ఒక ఆలోచన చేసినప్పుడు ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, ఈ విషయాన్ని ప్రజల వరకు తీసుకెళ్తాము, ప్రజల మద్దతు కోరుతామని ఈ రాష్ట్ర ప్రజలు కోటి సంతకాల్ని, కోటి మందితో కోటి సంతకాల్ని సేకరించి ఈ రాష్ట్ర గవర్నర్ గారికి ఒక రిప్రజెంటేషను ఇవ్వాలని ఒక ఆలోచన. విద్య వైద్యం ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వమే ప్రజల చెంతకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అనే ప్రక్రియను తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా ఆధునీకరించి కల్పించి పేదవాడు కూడా ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్.